మామ, ట్రెండ్ సెట్టర్ గా నిలిచిన శివ చిత్రం ముప్పై ఆరేళ్ల తర్వాత నవంబర్ పద్నాలుగున రీ రిలీజ్ అయితే కానుంది మామ. ఈ సందర్భంగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సినిమా ప్రభావంపై మాట్లాడుతూ, మన శివ సినిమా రిలీజ్ అయ్యి దాదాపు ముప్పై ఆరేళ్ళు అవుతుంది. ఇది మన తెలుగు ఇండస్ట్రీలోనే కాదు, ఇండియన్ సినిమాలోనే ఎప్పటికీ నిలిచిపోయే మోస్ట్ ఐకానిక్ ఫిలిమ్స్ లో ఒకటి అని అన్నారు మామ. బన్నీకి నాగార్జున, నాగ చైతన్య కృతజ్ఞతలు అయితే తెలిపారు. తెలుగు చిత్ర పరిశ్రమల్లోనే కాదు, ఇండియన్ సినిమాలోనే ట్రెండ్ సెట్టర్ గా నిలిచిన చిత్రం శివ. కింగ్ అక్కినేని నాగార్జున హీరోగా నటించిన సినిమా ఇది. రామ్ గోపాల్ వర్మ లాంటి సెన్సేషనల్ డైరెక్టర్ ను ఇండస్ట్రీకి పరిచయం చేసిన మూవీ ఇదే మామ. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన ఈ చిత్రం సంచలన విజయం అయితే సాధించింది. అలాంటి కల్ట్ క్లాసిక్ మూవీ ముప్పై ఆరేళ్ల తర్వాత మరోసారి మనల్ని అలరించడానికి అయితే థియేటర్లోకి అయితే వస్తుంది మామ. నవంబర్ పద్నాలుగున ఈ చిత్రం రీ రిలీజ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఓ స్పెషల్ వీడియోని అయితే విడుదల చేశారు మామ. శివ సినిమా ఇంపాక్ట్ పై తన ఆలోచనలు పంచుకున్న అల్లు అర్జున్ రిలీజ్ పట్ల తన ఎగ్జైట్మెంట్ ను తెలియజేశారు. మన శివ సినిమా రిలీజ్ అయ్యి దాదాపు ముప్పై ఆరేళ్ళు అయితే అవుతుంది మామ. ఇది తెలుగు ఇండస్ట్రీలోనే కాదు, ఇండియన్ సినిమాలోనే ఎప్పటికీ నిలిచిపోయే మోస్ట్ ఐకానిక్ ఫిలిమ్స్ లో ఒకటి. ఈ ఒక్క మూవీ తర్వాత భారతీయ చిత్ర పరిశ్రమ, తెలుగు సినీ ఇండస్ట్రీ కోర్స్ పూర్తిగా మారిపోయింది. అలాంటి సినిమాని హై క్వాలిటీలో డాల్బీ అట్మాస్ సౌండ్స్ తో మళ్ళీ థియేటర్ లో రిలీజ్ చేయబోతున్నారు మామ. మన క్లాసిక్ సినిమాని సెలబ్రేట్ చేసుకోవాల్సిన సమయం ఇది. మనందరికీ ఇష్టమైన నాగార్జున గారి చిత్రం ఇది. అక్కినేని అభిమానులారా, టీఎఫ్ఐ ఫ్యాన్స్ ఈసారి థియేటర్లకు రెండు లారీల పేపర్లు అయితే తీసుకెళ్ళండి అని బన్నీ అయితే అన్నారు మామ. శివ సినిమా గురించి బన్నీ మాట్లాడిన వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేసిన నాగార్జున ఆయనకు కృతజ్ఞతలు అయితే చెప్పారు మావా. డియర్ అల్లు అర్జున్, రెండు లారీల thanks అని పోస్ట్ అయితే పెట్టారు. అక్కినేని నాగ చైతన్య సైతం బన్నీకి thanks అయితే చెప్పారు మావా. ఈ ట్వీట్, అల్లు అర్జున్ వీడియో ప్రస్తుతం నెట్టింట సందడి చేస్తున్నాయి. ఇంతకు ముందు ప్రముఖ దర్శకులు శేఖర్ కమ్ముల, అశుతోష్ గోవారికర్ శివ సినిమా ఇంపాక్ట్ పై తన ఆలోచనలు పంచుకున్నారు. రాబోయే రోజుల్లో మరికొందరు సెలబ్రిటీల వీడియో బైట్స్ రిలీజ్ చేయనున్నారు మావా. మరి నాగార్జున శివ మూవీ మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే చేసేయండి. అలాగే మామ, వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి మామ. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే ఆన్ లో పెట్టుకోండి మామ. And thank you for watching, thank you for your love and tata, bye bye, see you మామ. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.